హరహర మహాదేవ శంభో శంకర. కార్తీక పురాణం ఇరవై మూడవ అధ్యాయం. అగస్త్యముని పలికెను: ఆత్రిమునీంద్ర, పురంజయుడు యుద్ధమయందు జయముందిన తర్వాత ఏమి చేసెనో నాకు తెలియచెప్పుము. ఆత్రి పలికెను: శత్రుబాధరహితమైన అయోధ్య పట్టణమునందు పురంజయ మహారాజు సమస్త ధనుర్ధరులతో శ్రేష్ఠుడై ఇంద్రతుల్య పరాక్రమవంతుడై సత్యవాదియు సదా శుచియు దాతియు భోక్తయు ప్రియవాదియు రూపవంతుడును అమిత కాంతియంతుడును సమస్త యజ్ఞకర్తయను బ్రాహ్మణ ప్రియుడను ధనుర్వేదయందు వేదములందు శాస్త్రములందు ప్రవీణుడను పూర్ణిమచంద్రుడు జనులకు వలె స్త్రీ ప్రియుడు సూర్యుడు వలె చూడశక్యముగనివాడును శత్రువులను శిక్షించువాడును హరిభక్తి పారాయణుడను బలయంతుడను కామక్రోధ లోభ మోహ మద మత్సర్యములను జయించిన వాడును కార్తీక వ్రతము చేత పాపములన్నీ నశింపజేసి కొనియాడిన వాడై ఉండెను. ఇట్లున్న పురంజయునకు విష్ణుసేనయందు బుద్ధి జనించి హరిని ఎట్లు ఆరాధించును, ఏ దేశమందు ఏ మాసమందు ఏ క్షేత్రమందు సుఖముగా ఆరాధింతును ఇట్లని చింతించుచున్న రాజుకు ఆకాశవాణి ఇట్లని: ఓ పురంజయ, శీఘ్రముగా కావేరికి పొమ్ము. అచ్చట శ్రీరంగమును దివ్యక్షేత్రమున్నది. అచ్చట శ్రీరంగనాథుడు నివసించి ఉన్నాడు. కాబట్టి సంసారాచ్ఛేదనమును చేయువాడగును శ్రీరంగ నిలయముని సేవించమని చెప్పి ఊరకుండెను. ఆ మాట విని రాజు అయోధ్య పట్టణమును విడిచి తన చతురంగ బలములతోనూ అనేక క్షేత్రములను తీర్థములను చూచుచూ కావేరీ మధ్యనున్న శ్రీరంగము చేరెను. కార్తీక మాసమంతయు అచ్చట ఉండి కావేరీ మధ్యము నివాసముగా గలవాడైన శేషశాయమైన విశ్వమంగళుడైన శ్రీరంగనాథ స్వామిని పూజించుచు కార్తీక వ్రతమును శాస్త్రోక్తముగా చేశాను. కృష్ణ కృష్ణ అని గానము చేయుచు గోవింద వాసుదేవ అని నిరంతరం కీర్తించుచు విష్ణు పూజ పరాయణుడై స్నానదాన జపో హోమములను దేవాభిషేకములను చేయుచు శేషసాయి శ్రీరంగనాథుని విధియుక్తముగా ఆరాధించి మాసమంతయు ఇట్లు వ్రతములను సల్పి మాసాంతమందు ఉద్యాపన చేసి తన పట్టణమును గురించి బయలుదేరెను. మధ్యనున్న దేశములను చూచుచూ సమృద్ధమైన తన దేశమునకు పోయి అందున్న అయోధ్య పట్టణమును చూచెను. ఆ అయోధ్య అనేక రాష్ట్రములకు అలంకారమై సంతోషముతోనూ పుష్టితోనూ కూడిన జనులు కలిగి ఉన్నది. దృఢముగానున్న ప్రాకారములు తోరణములు కలిగి నదియు, దృఢముగానున్న యంత్రములు గడియలు కలిగి నదియు, అగర్తలు కలిగి నదియు, గుర్రములతోనూ ఏనుగులతోనూ రథములతోనూ నిండి ఉన్నది. గృహగోపురముల వెంట వీధులు కలిగి ఉన్నది. అనేక వర్ణములు గల పాతకములు గలదియు, వాయువు చేత చలింపజేయబడుచున్న పాతకములు గలదియు, అనేక భటులు కలదియు దేశ వాసులతో కూడి అయి ఉండెను. అచ్చట బ్రాహ్మణులు, సర్వశాస్త్రవేత్తలు, క్షత్రియులు, శత్రు సైన్య భేదకులు, వైశ్యులు, సర్వరత్నదాతలు, శూద్రులు, సర్వసంపదలు అనుభవించువారును, అచ్చట స్త్రీలు సుందరులను హంసల వలె ఏనుగుల వలె నడుచువారును, చెవులు వరకు నుండు నేసం విశాల నేత్రములు గలవారును, గొప్ప పిరుదులు గలవారును, సన్నని నడుము గలవారును, బలిసి లావుగా ఉన్న కుచములు గలవారును, మంచి వస్త్రములు గలవారును, సమస్త భూషణ భూషితములుగా నుండిరి. అచ్చటి వైశ్యులు ఓ సంగీత మందు నృత్యమందు నిపుణులు, సౌందర్యముతోనూ లావణ్యముతోనూ కూడి ఉన్నవారును, నిత్యానందయుక్తులు, మదోన్మత్తులను సమస్త స్త్రీ గుణభూషితులై చూచుటలోను మాట్లాడుటలో బహునేర్పరులై సభలోను రాజమార్గములను రచ్చలలోనూ ఆటలాడుచుండివారై ఉండిరి. అచ్చట కులస్త్రీలు గుణవంతులై సర్వాభరణ భూషితులై పాతివ్రత్య పారాయణులై ఉండిరి. ఓ అగస్త్య మునీంద్ర, అచ్చటి మునుజ మనుజులందరూ తమ తమ వర్ణాశ్రమ ధర్మములందు ఉండిరి. పురంజయుడు ఇట్లున్న ఇట్లున్న పట్టణమును చూచి సంతోషించెను. యథా రాజా తథా ప్రజ అను న్యాయమును బట్టి రాజు న్యాయపరుడైన ప్రజలను న్యాయమందే ఉందరు కదా. పురంజనులందరూ రాజు వచ్చుటను విని వేలుకోలుకుడి ఎదుర్కొంది ఎదుర్కొనిరి. రాజు మీద పేలాలు పుష్పములు చల్లిరి. రాజు పట్టమును ప్రవేశించి తన ఇంటి ముందు ప్రవేశించి నది మొదలు ధర్మయుక్తముగా భూమిని పరిపాలించెను. తర్వాత కుమారులు మనమలు గలని వాడే అనేక భోగములు అనుభవించి చివరకు కుమారునికి రాజ్యభారం అప్పగించి తన భార్యతో కూడా వనమునకు పోయి వానప్రస్థానాశ్రమమును అవలంబించి కార్తీక వ్రతమును విడువక చేయుచు హరిభక్తిని స్థిరముగా చేసి దాని చేత వైకుంఠలోకవాసి సుఖముగాను ఉండెను. అగస్త్య మునీంద్ర, కార్తీక వ్రతము మహిమగలది. ఈ కార్తీక ధర్మము హరికి ప్రియకరము. కార్తీక వ్రతమును చేయువాడు పరమపదమును పొందును. అవవశమై చేసినను ఉత్తమ ఉత్తమ గతి పొందును. సమస్త సౌఖ్యములను ఇచ్చునదియు కలికల్మష నాశకారి అయిన కార్తీక వ్రతము చేయని మనుష్యుడు దుఃఖము పొందును. హరిభక్తి యుక్తుడై శుచితో ఈ అధ్యాయమును వినువాడును సమస్త పాతకములు నశింపచేసుకుని పునరావృత్తి రహితమైన మోక్షమును పొందును. హరహర మహాదేవ శంభో శంకర.